ప్రభుత్వ వైద్య విద్యా కళాశాలలో అధ్యాపకుల కొరత లేకుండా అధ్యాపకుల నియామకం చేపట్టేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే డాక్టర్ మురళి నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా ఆసుపత్రిలో వైద్య మరియు నర్సింగ్ కళాశాల సిబ్బందితో ఎమ్మెల్యే మురళి నాయక్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య నర్సింగ్ కళాశాలలోని విద్యార్థులకు మెరుగైన విద్యా వసతి అందించి విద్యార్థులను ఉన్నతంగా ఎదిగేలా చూడాలని సూచించారు. వైద్య కళాశాలల్లో ఏ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానన్నారు. ఆసుపత్రిలో వైద్యులు సమయపాలన పాటించి రోగులకు వైద్యం అందించాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జగదీష్, వైద్య విద్య కళాశాల ప్రిన్సిపల్ లాకావత్ వెంకన్న, కళాశాలలో బోధన సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్కి ఈరోజు ఒక పరిచయ కార్యక్రమంలో ఇక్కడ రావడం జరిగింది. నేను స్వతహాగా డాక్టర్గా ఉండడం వలన అందరు డాక్టర్లతోటి కలిసి వాళ్ళకు ఉన్నటువంటి కష్ట సుఖాలు తెలుసుకొని రాబోయే రోజుల్లో ఒక క్రమబద్ధీకరణలో, క్రమశిక్షణ వాతావరణంలో కలిసి మనం పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి రోగులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మనం జాగ్రత్తలు తీసుకుందామని చెప్పేసి ఈరోజు ఇక్కడ రావడం, అలాగే అందరూ చాలా పాజిటివ్గా స్పందించడం, మనకు ఏరియా హాస్పిటల్లో ఎంజిఎంకు పోటీ పడుతున్న వరంగల్ ఎంజిఎంకు పోటీ పడుతూ ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, కానీ ఫెసిలిటీస్ సరిగా లేకపోవడం చాలా ఇబ్బందికరమైనది వాళ్ళు చాలామంది చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో super speciality department, neuro surgery కావచ్చు, పీడియాట్రిక్ న్యూనెటాలజీ కావచ్చు, ఇట్లాంటి అనేక డిపార్ట్మెంట్లను కూడా క్రమబద్ధీకరించి రాబోయే రోజుల్లో ఫుల్ ఫ్లెజ్డ్గా ఉస్మానియా మెడికల్ కాలేజ్ లాగానే, గాంధీ మెడికల్ కాలేజ్ లాగానే మహబూబాబాద్ మెడికల్ కాలేజ్ కూడా సంపూర్ణంగా పనిచేయాలని చెప్పేసి వీళ్ళకు కొన్ని సలహాలు సూచించడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల ఒకసారి వాళ్ళు మీటింగ్ పెట్టుకొని వాళ్ళకు ఉన్నటువంటి పేషెంట్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని వీళ్ళు డిస్కస్ చేసి మెరుగైన వైద్యం కొరకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి డిపార్ట్మెంట్ల వారీగా ప్రతి నెల ఒక మీటింగ్ పెట్టుకోమని చెప్పేసి వాళ్ళ సలహాలు సూచించడం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా క్యాజువాలిటీలో వచ్చినటువంటి పేషెంట్ ఎవరున్నా కూడా ఇక్కడ కనుక వైద్యం అందించలేకపోతే ఏ హాస్పిటల్ రిఫర్ చేస్తున్నామో రిఫరల్ కూడా ఆ మనకున్నటువంటి రిజిస్టర్లో రాసి వాళ్ళ ఫోన్ నెంబర్ని కూడా పొందుపరచమని చెప్పడం జరిగింది. ఎందుకంటే పేషెంట్స్ ఎక్కడికి వెళ్తూ ఉన్నారు, వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా తీసుకున్నారు, బయటపడ్డారా లేకపోతే వాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగింది అనేది మనం తర్వాత తెలుసుకోవచ్చు. ఇవన్నీ అంశాలు మార్టాలిటీ మీటింగ్లో కనుక ఇవన్నీ తీసుకొస్తే పేషెంట్లకు మెరుగైన వైద్యం చేయొచ్చని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లందరికీ సలహాలు సూచించడం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి రావడం నిజంగా ఏదో హోమ్ డిపార్ట్మెంట్ వచ్చినట్టుగా ఉంది. స్వతహాగా నేను డాక్టర్ అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరు డాక్టర్లు చాలామంది తెలిసిన ముఖాలే కాబట్టి మేమందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పేసి వాళ్ళకు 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 మాట ఇవ్వడం, వాళ్ళు కూడా పాజిటివ్గా స్పందించడం చాలా ఆనందంగా ఉంది. Thank you.
Sir, సిబ్బంది కొరత, వైద్యుల కొరత ఉందా?
అలాగే ఇక్కడ సిబ్బంది కొరత, వైద్యుల కొరత తీవ్రంగా ఉంది. మనం చూసాం, ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డటువంటి మహబూబాద్ జిల్లాకు జిల్లాలో మహబూబాద్ మెడికల్ కాలేజ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మెడికల్ కాలేజ్కి సరిపడ్డ స్టాఫ్ లేరు, తొందరలోనే రిక్రూట్మెంట్ చేసి అదేవిధంగా ఆ బిల్డింగ్స్ని కూడా తొందరగానే మనం వన్ ఇయర్ తిరగక ముందే ఆ బిల్డింగ్ని కూడా స్టార్ట్ చేద్దామని చెప్పేసి వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్తో పాటుగా సిబ్బంది కూడా చాలా అవసరం. ఎందుకంటే సిబ్బంది ఉంటేనే అక్కడ ఉన్నటువంటి మనకున్నటువంటి రోగులను మనం మెరుగైన వైద్యం ఇవ్వచ్చు అనే ధీమాతోనే వాళ్ళకి చెప్పడం జరిగింది. తూచా తప్పకుండా సంవత్సరం తిరిగేలోపు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఫుల్ ఫ్లెజ్గా నడిచే విధంగా మనం చర్యలు తీసుకుందామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది.